తెలంగాణ రాజ్యాధికార పార్టీ
వర్ధిల్లాలి.
జై బీసీ, జై జై బీసీ, జై
జై బీసీ, జై టిఆర్పి, జై మల్లన్న, జై మల్లన్న, మల్లన్న గారి నాయకత్వం, మల్లన్న గారి నాయకత్వం, జై బీసీ, జై బీసీ,
జై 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 మల్లన్న, జై జై మల్లన్న. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జై బీసీ, జై జై బీసీ, జై బీసీ,
జై బీసీ, జై బీసీ.
జై బీసీ, జై జై బీసీ, జై జై బీసీ.
తీన్మార్ మల్లన్న గారి నాయకత్వం, తీన్మార్ మల్లన్న గారి నాయకత్వం, తీన్మార్ మల్లన్న గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై బీసీ! సాధిద్దాం, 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 సాధిద్దాం.
జనగామ జిల్లా అధ్యక్షురాలైనటువంటి నా సోదరిమణి మౌనికా యాదవ్ గారు, అలాగే ఉమ్మడి వరంగల్ జిల్లా పర్యవేక్షణ చేస్తున్నటువంటి పార్టీని పర్యవేక్షిస్తున్నటువంటి అశోక్ గారు, అలాగే జనగామ జిల్లా జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి సతీష్ ముదిరాజ్ గారు, సోషల్ మీడియా కన్వీనర్, అలాగే నాతో పాటు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాజ్యాధికార పార్టీని బలోపేతం చేసే కార్యక్రమంలో నిరంతరం శ్రమిస్తున్నటువంటి తెలంగాణ రాజ్యాధికార పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి సుధాగాని హర్షేఖర్ గౌడ్ గారు, అలాగే టిఆర్పి వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి ఓదెల్ యాదవ్ గారు, అలాగే నాతో పాటు విచ్చేసినటువంటి సోదరులు ప్రవీణ్, అలాగే జనగామ జిల్లా టిఆర్పి వీర సైనికులకు, నా సోదరి సోదరిమణులకు, మా చారికి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ జనగామ జిల్లాలో మొట్టమొదటి జెండాను ఎగరవేసినాం. రాబోయేటువంటి 3 సంవత్సరాల కాలంలో జనగామ కలెక్టరేట్ దగ్గర కూడా మా ఆత్మగౌరవ జెండా ఎగురుతుంది. ఈ జనగామ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి రాజకీయ స్థానాన్ని రేపు మేము అధిరోహించబోతా ఉన్నాం. 2028లో రాబోయేటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో బీసీ ముఖ్యమంత్రిని చేస్తూ తెలంగాణ రాజ్యాధికార పార్టీ అధికారంలోకి రాబోతా ఉంది.
జై బీసీ.
తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ ఎక్కడ చూసినా ఒకటే చర్చ, బీసీ బీసీ బీసీ. గత 6 నెలల నుంచి మా సోదరులంతా చూస్తూనే ఉన్నారు. తీన్మార్ మల్లన్న 6 నెలల నుంచి ఏం చెప్తా ఉన్నాడో ఇప్పుడే కొద్దిసేపటి క్రితం సర్పంచ్ ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైంది. బీసీలకు రిజర్వేషన్ లేదు, మేము ఇయ్యము అని ఖరాఖండిగా జీవో రూపంలో ముఖ్యమంత్రి గారు చెప్పిండు. ఈ ముఖ్యమంత్రికి, ఈ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి ఏ మాత్రం సిగ్గు శరమున్నా బీసీల దగ్గరికి వచ్చి, బీసీల గడపల దగ్గరికి వచ్చి ముక్కు నేలకు రాసి మేము తప్పు చేశాము, మేము మోసం చేశామని చెప్పి చెప్పిన తర్వాతనే రేపు సర్పంచ్ ఎన్నికల్లో మా బీసీల ఇండ్ల కాడికి రావాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఎంతటి మోసం, ఎంతటి నయవంచన. ఢిల్లీలో పోయి ధర్నా చేస్తారు, దొంగ ధర్నాలు, దొంగ కులగణన, దొంగ బిల్లులు, దొంగ జీవోల ద్వారా ఇవాళ బీసీ 2 కోట్ల మంది తెలంగాణలో ఉన్న బీసీలను పట్టబగటీలి నయవంచనకు గురి చేసినటువంటి కాంగ్రెస్ పార్టీని బొందబెట్టడం కోసం ఈ జెండాను పైకి ఎగరేసేయడం జరిగింది ఇక్కడ. అలాగే సోదరులారా, తెలంగాణ రాష్ట్రంలో ఈ బీసీలకు అన్యాయం జరుగుతుంటే ఈ బీసీల పక్షాన నిలబడాలి అని బీసీ ముఖ్యమంత్రి పేరు చెప్పుకొని ఎన్నికల గోదాలోకి దిగిన భారతీయ జనతా పార్టీ ఈ బిల్లును గవర్నర్ దగ్గర నుంచి కదలనీయకుండా, బీసీలకు రిజర్వేషన్ రాకుండా అడ్డుకున్నటువంటి దాంట్లో రెండో పాపం చేసినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇక బీఆర్ఎస్ పార్టీ, వీళ్ళిద్దరు జాతీయ పార్టీ నాయకులు బీసీలను మోసం చేస్తురని తెలిసినా కుక్కిన పేను లెక్క పడినటువంటి Kalvakuntla Chandrashekar Rao party, BRS party, ఈ మూడు పార్టీలను ఏదైతే ఎన్కౌంటర్లో టెర్రరిస్టులు చనిపోతే కనుక ఒక దగ్గర సమాధులు చేస్తారు చూడు, ఈ మూడు పార్టీలను 2028లో ఒకే దగ్గర సమాధి చేస్తాం, దానికి కేసీఆర్ కట్టిన శ్మశాన వాటికలు వేదిక చేస్తాం. ఎంతటి మోసం ఇది! ఇవాళ బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తానని కామారెడ్డి డిక్లరేషన్ లో ప్రకటించినటువంటి కాంగ్రెస్ పార్టీ సిగ్గు లేకుండా, ఏమాత్రం సిగ్గు లేకుండా పట్టబగటీలి మేము ఇయ్యంపు అని చెప్పి కొట్టేసినారు. నేను అడుగుతా ఉన్న ముఖ్యమంత్రి గారికి, మీకు ఏమాత్రం చీము నెత్తురు ఉన్నా, ఏమాత్రం మీకు బీసీలను మోసం చేసిన కదా అనేటువంటి ఆలోచన ఉన్నా తక్షణమే ఆ గద్దె దిగిపో, తక్షణమే ఆ గద్దె దిగిపో. నీ వల్ల కాదు. ఈ తెలంగాణ రాష్ట్రంలో రెడ్ల వల్ల కాదు. రెడ్లు ఎప్పటికి కూడా మన బీసీల కొంపలు ముంచే వాళ్ళే, ఈ వెలమలు కూడా అంతే. కాబట్టి సోదరులారా, తెలంగాణ రాష్ట్రంలో బీసీల శత్రువు ఎవరు? ఎవరు? తెలంగాణ రాష్ట్రంలో బీసీల శత్రువులు రెడ్లని తేలిపోయింది. ఈ జనగామ జిల్లాలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఎక్కడైనా ఒక రెడ్డి సర్పంచ్కి నామినేషన్ వేసినా, వార్డు మెంబర్కి వేసినా పుట్టగతులు లేకుండా ఓడగొట్టాల్సినటువంటి బాధ్యత ఇవాళ బీసీలుగా మేమందరం తీసుకుంటా ఉన్నాం. మీరు మాకు అక్కడ దోకా చేశారు కదా, రారి మీరు ఎట్లొస్తారో గ్రామాల్లోకి, ఎట్లా ఓట్లు అడుగుతారో చూస్తామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఇన్ని రోజులు బీసీలకు టికెట్ కావాలంటే గాంధీ భవన్ కాడ పోయి కూర్చోవాలి, టిఆర్ఎస్ భవన్ కాడ పోయి కూర్చోవాలి, బీజేపీ ఆఫీస్ కాడ పోయి కూర్చోవాలి. కానీ ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు జెండా వచ్చింది, బీసీలకు పార్టీ వచ్చింది, బీసీల ఆత్మగౌరవ పతాకమై నిలిచింది. రేపు బీసీలను ఆ ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చుండబెట్టబోయేటువంటి ఏకైక పార్టీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ. ఈ ఉమ్మడి వరంగల్ జిల్లాలో మా అశోకన్న నాయకత్వంలో, మా మౌనికా యాదవ్ నాయకత్వంలో, మా ఇక్కడ ఉమ్మడి జిల్లా నాయకుల నాయకత్వంలో కూడా తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక స్థానాలు ఈ వరంగల్ నుంచి 2028లో తెలంగాణ రాజ్యాధికార పార్టీ తీసుకోబోతా ఉంది. సోదరులారా, ఇది ఆషామాషి విషయం కాదు. నేను ఆ రోజు చెప్పిన, కేసీఆర్ నిన్ను ప్రగతి భవన్ నుంచి గొర్ర గొర్ర బయటికి గుంజుకరాకపోతే నా పేరు తీన్మార్ మల్లన్న కాదని చెప్పిన. మొన్నటి ఎన్నికల్లో గుంజుకొచ్చి నిన్ను ఫామ్ హౌస్లు ఎత్తేసి వచ్చిన. ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా రేవంత్ రెడ్డి గారు, నిన్ను నీ తర్వాత 2028లో మళ్ళా ఒక రెడ్డి అతను ముఖ్యమంత్రి అయితే నా పేరు తీన్మార్ మల్లన్నగా మార్చుకుంటా, మిమ్మల్ని కానివ్వను. ఇది బీసీల రాజ్యం, ఇది మా హక్కు, ఇది మా వాటా. ఇవాళ మా బిడ్డల కోసం రాజీవ్ యువ వికాసం అని పథకం పెట్టినావు కదా, ఏమైంది నీ పథకం? జనగామ జిల్లాలో ఎంతమందికి వచ్చింది రాజీవ్ యువ వికాసం? వచ్చిందా? సిగ్గుందా కాంగ్రెస్ పార్టీకి ఏమన్నా? 6,000 కోట్ల రూపాయలు నిరుద్యోగులకు పంచుతామని చెప్పి సబ్సిడీ లోన్లు ఇస్తామని అప్లికేషన్లు 16.5 లక్షల అప్లికేషన్లు తీసుకొని సిగ్గు లేకుండా ముఖం చాటేసిన కాంగ్రెస్ పార్టీ ఇవాళ కామారెడ్డి డిక్లరేషన్ పేరు మీద కాంట్రాక్ట్లలో 42% రిజర్వేషన్ ఇవ్వమంటేనేమో కోర్టులు అడ్డుకున్నాను. కాంట్రాక్ట్లు ఇయ్యంగా ఎవడన్నా అడ్డుకున్నాడా? బీసీ సప్లాన్ పెట్టంగా ఎవడన్నా అడ్డుకున్నాడా?
బీసీలకు కార్పొరేషన్లు పెట్టి ఓ 1000 కోట్లు ఎవడన్నా అడ్డుకున్నాడా? నువ్వు ఇదే కామారెడ్డి డిక్లరేషన్ లో బీసీలకు 1,00,000 కోట్ల రూపాయలు 5 ఏళ్లలో పెడతా, ప్రతి ఏడాది 20,000 కోట్ల పెడతా అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇలా 2 ఏళ్లలో కలిపి కూడా 20,000 కోట్లు పెట్టలేదంటే సిగ్గుచేటు కాంగ్రెస్ పార్టీకి, ఈ బీజేపీ పార్టీకి, ఈ బీఆర్ఎస్ పార్టీకి. ఇవి ఎప్పటికైనా మన కిరాయిన్లే. మన ఇల్లు, మన సొంత ఇల్లు ఒక టీఆర్పీ పార్టీ మాత్రమే, ఈ తెలంగాణ రాజ్యాధికార పార్టీ మాత్రమే మన బీసీల ఇల్లు, మన ఎస్సీ ఎస్టీ సోదరులను కలుపుకొని పోయేటువంటి ఇల్లు ఈ తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఇల్లు. ఇక్కడ జనగామ కేంద్రంలో ఇవాళ ప్రారంభించాం. ప్రతి ఊర్లో ప్రతి గడప దగ్గర ఈ తెలంగాణ రాజ్యాధికార పార్టీ పోబోతా ఉంది. ప్రతి ఊర్లో జెండా ఆవిష్కరణలు చేసుకుంటాం. ఈ తెలంగాణ రాజ్యాధికార పార్టీని మరింత బలోపేతం చేసి ఈ ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి 12కు 12 స్థానాలను రేపొద్దున తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఇక్కడ గెలుచుకోబోతా ఉంది. మీ అగ్రవర్ణాలకు పుట్టగతులు లేకుండా మీ రాజకీయ సమాధి చేయకపోతే నా పేరు తీన్మార్ మల్లన్న కాదు. ఈ జనగామలో ఈ జెండా సాక్షిగా, మా ఆడబిడ్డల సాక్షిగా చెప్తా ఉన్నా, మీ ఒక్కరికి కూడా రాజకీయ పుట్టగతులు లేకుండా చేస్తా. మీరు మొన్న చెప్తా ఉన్నారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, చిత్తశుద్ధితో మేము ప్రయత్నం చేసినాం, ఏమని బీసీలకు రిజర్వేషన్ ఇద్దామని చిత్తశుద్ధితో ప్రయత్నం చేసినాం కానీ కాలేదంటున్నాం. ఇదే మాట నీ సీఎం చెప్పు, చిత్తశుద్ధితో మిమ్మల్ని ఖతం చేస్తా రాజకీయంగా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మా ఆడబిడ్డలు, బీసీలో ఉన్నటువంటి మా ఆడబిడ్డలు, మా ముదిరాజులు, మా యాదవులు, మా పద్మశాలీలు, మా నాయ బ్రాహ్మణులు, మా సాకల బిడ్డలు, మా మంగళాల బిడ్డలు, మా మున్నూరు కాపులు, మా గొల్లకుర్మ బిడ్డలు ఇవాళ బిచ్చగాల లెక్క కనిపిస్తా ఉన్నారా మీకు? ఇవాళ మీ అడక్క తినేటోళ్ళ లెక్క కనిపిస్తా ఉన్నారా? ఎవరి సొమ్ము ఎవరు తింటుండ్రా బాయ్? మా అమ్మలక్కల చీరల పైసలు తిన్నది మీరు, మా పోరగాళ్ళ స్కాలర్షిప్ల పైసలు తిన్నది మీరు. అన్ని రకాలుగా మమ్మల్ని నయవంచన గురి చేసినటువంటి మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో రాజకీయంగా మీకు ఉనికి లేకుండా చేస్తాం. మీకు దమ్ముంటే నేను ఈ జనగామ నుంచి ఛాలెంజ్ చేస్తా ఉన్నా, రెడ్లు మీరు ఊర్లలో నామినేషన్ లేరు, నేను చూస్తా. ఊర్లలో మీరు నామినేషన్ లేని సర్పంచులు గెలవరు, మీరు చూస్తా. ఎట్లొస్తారో రాని మా ఆకిట్లకు కొడుక. మా రిజర్వేషన్లను మీరు అడ్డుకున్నారు కోర్టుకు పోయి. మాకు బీసీలకు రిజర్వేషన్ వస్తుందంటే మా నోటికాడి బుక్కెత్త కొట్టి రెడ్లంతా పోయి కోర్టుల కేసేసి అది ఆపిరు. బీసీలకు రిజర్వేషన్ ఆగిపోయిందని పాలాభిషేకాలు చేసుకున్నారు రెడ్లు, సీట్లు పంచుకొని తిన్నారు కదా. మా బిడ్డల చదువుల కడుపుల మీద కొట్టిర్రు, మా స్కాలర్షిప్ల మీద కొట్టిర్రు, మా ఉద్యోగాల మీద కొట్టిర్రు కదా. రాసి పెట్టుకొని ఈ గుండెకాయ అనేటువంటి మీ రాజకీయం మీద కొట్టకపోతే మా తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి రాకపోతే 2028లో మా సత్తా ఏందో చూపిస్తాం ఆ రోజు. ఖచ్చితంగా ఈ కార్యక్రమం ఇంత గొప్పగా ఏర్పాటు చేసినటువంటి నా సోదరి మౌనికా యాదవ్ గారు, అలాగే జనగామ జిల్లా ప్రతి కార్యకర్తకు, ప్రతి సోదరునికి, ప్రతి టిఆర్పి పార్టీ నాయకులకు, బీసీ బిడ్డలకు అందరికి కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇది విలేకరులకు, సోదరులకు కూడా చెప్తా ఉన్నా. సోదరులారా, దయచేసి వార్త రాయకండి. Thank you.
Daddy, daddy.